మహాగణాధిపతయే నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుషపుష్పబాన చాపాం మయూకై అహమి విభావే భవానీ శ్రీమాత్ర ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఇంట్లో ఎటువంటి మొక్కల్ని పెంచాలి ఎటువంటి మొక్కలు అవాయిడ్ చేయాలి అని చెప్పి తీసుకు అనేటువంటి విషయం ఒకటి అలాగే మీ యొక్క జన్మజాతక చక్ర మొక్కల్ని కనుక మీరు ఎటువంటి మొక్కలు దానం ఇస్తే మంచిది మీకు తెలిసిన ఫ్రెండ్స్ కను ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మంచిది తీసుకున్న వారికి కూడా మంచిది ఆ మొక్కని రక్షిస్తున్నందుకు కాబట్టి ఏ ఏ లగ్నాల వాళ్ళు ఎటువంటివి చేయాలి అలాగే ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ ఇంట్లో ఉండేటువంటి నిర్మాణ విషయాల్లో కానీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల విషయంలో కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు బాగుంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ధనస్సు వారికి సర్వసాధారణంగా పూర్వజన్మ కర్మ స్త్రీ శాపంతో వివాహ సంబంధించినటువంటి విషయంతో ముడిపడి ఉంటుంది మరి ఏం చేయాలి మా సర్వసాధారణంగా అమ్మవారి ఆరాధన చేయడం లతహాసనం వచ్చేవన్నీ చేస్తుంటాం మొక్కల పరంగా ఏం చేయాలి అంటే చక్కగా ఇంట్లో తెల్లటి పుష్పాలు లేదా పింక్ కలర్ పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుతూ ఆ యొక్క పుష్పాలను తీసుకెళ్ళి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి వా వాడుకోవడానికి మాత్రం ఇవ్వండి కానీ రోజు పుష్పాలు కోయడం చక్కగా తీసుకెళ్ళి అమ్మవారికి ఇవ్వడం అలాగే ఆ తెలుపు రంగు పుష్పాలు వచ్చేటువంటివి పుష్పాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆ మొక్కల్ని దానంగా ఇవ్వండి లేదు మీకు దగ్గరలో ఆలయం ఏమి లేదండి ఎక్కడో మేము విదేశాల్లో ఉన్నాము అప్పుడు ఏం చేయాలి మెరుగు పురుగు వాళ్ళు ఉంటారు ఆడపిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు అలాంటి వాళ్ళకి ఆ పుష్పాలు ఇవ్వాలి ఏమవుతుందంటే ఎప్పుడు కూడా పుష్పము అనేటువంటిది అదొక వీనస్ ఎనర్జీ పుష్పం వీనస్ అండ్ మూన్ ఎనర్జీ పర్టికులర్గా ధనస్సు వారికి వీనస్ అండ్ మూన్ ఎనర్జీ నెగటివ్గా పాస్ట్ లైఫ్లో ఎలా ఎలా అయితే జనరేట్ అయిందో ఆ నెగటివ్గా జనరేట్ అయినటువంటి ఎనర్జీని మీరు ఎప్పుడైతే పంచుతున్నారో మొక్కల రూపంలో పెంచుతున్నారో అదేమవుతుందంటే యూనివర్స్కి మీకు అదొక పాజిటివ్ సంకేతం వెళ్ళడం ద్వారా మీరు చేసినటువంటి పూర్వజన్మ కర్మలు ఆ రూపంలో దగ్ధం అవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ మీరు పెంచేటప్పుడు కానీ ఇచ్చేటప్పుడు కానీ అదో శ్రమగా మాత్రం చేయకండి ఎందుకంటే మీరు ఎంత నాకు చాలా శ్రమగా ఉంది చేయడము అని అనుకోని మీరు ఆ భావనతో కనుక చేశారా అది ఇచ్చేటువంటి రిజల్ట్ మీకు పరిపూర్ణంగా రాదు గుర్తుపెట్టుకోండి ఇది ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అయితే ఇక్కడ చాలామందికి మొక్కలు పెంచడం ద్వారా ఎందుకు కలగవచ్చు అనిపించవచ్చు ఆయుర్వేదాలను చూడండి మనం మొక్క నుంచి ఒక ఔషధాన్ని తీసుకుంటే తీసుకోగానే మనకి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతున్నాయి అవునా కదా మొక్కలలో మొక్కల్లో కానివ్వండి లేనట్లయితే మనకి వృక్షాల్లో కానివ్వండి కొన్ని కొన్ని బిల్వ మనకి బిల్వ వృక్షం ఉంది లేనట్లయితే మనకి ఈ రావి చెట్టు ఈ తులసి చెట్టునైతే అయితే మనం అమ్మవారిగా భావిస్తూ ఉంటాం అంటే ఏంటి మొక్కలలో మరియు వృక్షాలలో కానివ్వండి చెట్లలో కానివ్వండి కొంతమంది సిద్ధులు కూడా ఉంటారు అని చెప్తుంది శాస్త్రం అంటే అవి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కేవలం అది ఇవ్వడం వరకే చేస్తూ ఉంటాయి అలాగే మరొక విషయం ఏంటంటే సర్వసాధారణంగా అందరూ కూడా ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కల్లో పాలు గారేటువంటి మొక్కలు అసలు పెంచకూడదు గుర్తుపెట్టుకోండి పాలు ఇచ్చేటువంటి మొక్కలు అస్సలు పెంచకండి అలాగే ముళ్ళు ఎక్కువగా ఉండవు అంటే గులాబీ మొక్కలకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి ఇంకొన్ని మొక్కలు ఉన్నాయి అలాంటివి ముళ్ళు ఎక్కువగా ఉంటాయి ఎక్కువగా ముళ్ళు ఉండేవి ఎక్కువగా పెంచకూడదు అంటే ఒకటో ఒక ఒక మొక్క పర్లేదు గులాబీ మొక్క పెంచుకున్నాము నో ప్రాబ్లం కానీ అదే పనిగా మొత్తం గులాబీలో పెంచేసుకొని ఎందుకు వద్దంటారు ఎందుకు పాల వద్దంటారు మొక్కలు మనకి ముళ్ళున్న వద్దంటారు అంటే చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి ఇంట్లో అదేదో పువ్వు బాగుంది కదా దగ్గరికి వెళ్తాడు ఏమవుతుంది అక్కడ ఆ ముళ్ళు వాళ్ళ చిన్నపిల్లలు గుచ్చుకోవడం జరుగుతుంది చాలా పెయిన్ఫుల్ మనం అంటే భరించగలంగా చిన్నపిల్లలు భరించలేము అలాగే పాలు గారేటి మొక్కల్లో ఒక్కోసారి గన్నేరు మొక్కలు ఉంటాయి పొరపాటున అదేదో చిన్నపిల్లలు నిజంగా పాలను కొన్ని తీసుకుని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం కాబట్టి మౌ ఉండేవి పెంచుకోకూడదు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధించిన మొక్క దానం ఇవ్వచ్చు ఆ గ్రహ సంబంధించిన గోవు తినిపించవచ్చు అని చెప్పుకున్నాం ఉదాహరణకి రవి నడంగుడు గోవుకి గోధుమ రవ తినిపించడము మరియు వీలైతే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచుకోవడం కానీ చేయవచ్చు అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి తెల్లటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుకోవడం కానీ దానంగా ఇవ్వడం కానీ చేయొచ్చు అలాగే బియ్యపు పిండిని గోవుకి తినిపించవచ్చు ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ కర్మను తగ్గించేటువంటి ప్రాసెస్ ఉదాహరణకు కుజుడు ఉన్నాడు కుజుడు కనుక మీకు ఆరో స్థానంలో ఉన్నాడు అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు కూడా ఎర్రటి పుష్పాలు కలిగేటువంటి మొక్కల్ని పెంచడము ఆ పుష్పాలను తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు అంటే దేవుడికి పుష్పాలుతో పాటు అంటే పుష్పాలు పూజకు వాడుకోవడము క్యారెట్స్ లాంటి పదార్థాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు గోవులకు కూడా క్యారెట్స్ తినిపించవచ్చు అదే ఒకవేళ బుధగ్రహ సంబంధించింది ఉంది అప్పుడు బిల్వ పత్రము బిల్వ సంబంధించినటువంటి పత్రాలు బిల్వ చెట్లను పెంచుకోవడము వాటిని దానంగా ఇవ్వడం చూడండి కొంతమందికి అంటే దానం కిందకి రాదు దానం అంటే మనం మంత్రం మంత్ర సైతంగా ఇచ్చేటువంటి కాకుండా మనం వచ్చినటువంటి గెస్ట్లకి ఇస్తూ ఉంటాం సరదాగా మీరు పెంచుకోండి మంచిదని అది తీసుకున్న వాళ్ళకి మంచిదే ఇచ్చిన వాళ్ళకి మంచిదే గుర్తుపెట్టుకోండి ఇప్పుడు దానం ఉందనుకోండి ఉదాహరణకి పలానా దివాళీ కూడా బియ్యం దానం కావండి గోధుమలు ఇవ్వండి నువ్వులు ఇవ్వండి అని చెప్తుంటాం అదేంటంటే తీసుకున్న వాళ్ళు ఆ దోషాన్ని తీసుకొని మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి కానీ ఈ మొక్క విషయంలో అలా కాదు వృక్షాలను మనం ఎంత రక్షిస్తూ ఉంటే ఆది వాతావరణాన్ని రక్షించడం ద్వారా పర్యావరణాన్ని మనం తద్వారా మనం మంచి చేస్తున్నాం కాబట్టి ప్రకృతి మనకి మంచి చేస్తుంటుంది ఎలా అంటే మనం చూడండి అంటుంటాం ప్రకృతికి మనం ప్రకృతి మనకిస్తుంది యూనివర్స్ మనకి ఇస్తుంది యూనివర్స్ ఇవ్వడం అంటే ఏమీ లేదు అక్కడ ఏంటంటే మీరు ప్రకృతికి మంచి చేసేటువంటి పని ఏదైతే చేస్తారో మొక్కల్ని పెంచుకోవడం మొక్కల్ని వేరే వాళ్ళకి ఇవ్వడం తద్వారా ఆక్సిజన్ ఎప్పుడైతే పెరుగుతుందో సకల ప్రాణాలకు ఆక్సిజన్ కావాలి కానీ తద్వారా మీకు మంచి ఇస్తుంది మీకు ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి బికాజ్ ఆఫ్ నాచురల్ సిక్స్ థౌజండ్ అనేది బుధుడు యొక్క స్థానము బుధుడు మొక్కలకు కారకుడు కాబట్టి మొక్కలు పెంచడం ద్వారా మొక్కలు దానంగా ఇవ్వడం ద్వారా మొక్కల్ని పది మందికి రక్షించడం ద్వారా పది మందికి ఇచ్చి ఆ రకంగా మీరు మంచి ఫలితాలు వస్తారు అలాగే మనకి ఒక్కోసారి గురువు ఉన్నాడు పంచమంలో పాడైపోయి ఉన్నాడు అంటే ఎవరికి ఉంటాడు సర్వసాధారణంగా ఆరో స్థానంలో పంచమంలో ఆరో స్థానంలో సింహలగ్నానికి గురువు ఆరులో ఉన్నాడు ఉదాహరణకి అప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచడం కానీ చేస్తుండాలి వాటిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర అయ్యవారి దగ్గర పూజకు వాడాలి మరి అలాగే శుక్రుడు తెలుపు రంగు అందులో తెలుపు రంగు పుష్పం ఏదైనా అనుకోండి మల్లె అనుకోండి లేకపోతే తెల్ల మందారం అనుకోండి ఇలా చేయొచ్చు అదేవిధంగా గోవులకు కూడా కాస్త ఈ తీపి చపాతి తినిపిస్తే కూడా అప్పుల బాధలు తగ్గుతాయని చెప్పి చెప్తుంది మరియు అప్పుల బాధలు మరింత ఎక్కువగా ఉండేటువంటి వారు ఓం అపర్ణాయే నమహాని మంత్రాన్ని చేయవచ్చు ఇక శని ఏమిటంటే మరి శని ఉంటే అలాగా నలుపు నలుపు పుష్పాలు ఉంటాయి నీళ్ళ పుష్పాలు ఉంటాయి అంటూ ఉంటారు అలా కాదు శని గనక ఉన్నట్లయితే రావి చెట్టు మొదలలో నీళ్లు వేయడం చాలా మంచిది అలాగే నువ్వులు ఉన్నటువంటి నువ్వులు పూల్చేటువంటి కొన్ని ఉంటాయచ్చు మొక్కలు లాంటివి అలాంటివి దానం ఇవ్వచ్చు అలాంటివి మీరు పెంచుకొని వాటి ద్వారా కూడా మీరు అంటే వాటికి ప్రాణం వస్తున్నారుగా అది ఇక రాహు అనుకోండి ఇక్కడ ఏంటంటే గుమ్మిడి పాదును కనుక గుమ్మిడి పాదు ఉంటుంది గుమ్మిడి పాదును కనుక పెంచగలిగితే చాలా మంచిది రాహు కేతు అయితే ఏంటంటే చిక్కుడు పాదులు అల్లు అల్లుకునేటువంటివి ఏవైతే ఉంటాయో మనకి లాగా ఉండేవి కూడా మనం చేయవచ్చు ఈ రకంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచడం ద్వారా మరొకరికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ప్రకృతి మీకు సహకరించి తీరుతుందనేటువంటి సందేహం లేదు శ్రీమాత